ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్క తీరు కథ చెప్తారు. అసలు రాముడు వీడికి ఎందుకు వచ్చిండు, ఏం చేసిండు, ఏం కథ అన్నది. ఇగో ఇక్కడ ఇరవై ఏళ్ళ నుంచి ఉంటాడట. ఏం పేరన్నా?
తిప్పని సత్తన్న
తిప్పని సత్యన్న, లింగపురం, ఇరవై సంవత్సరాలు ఉంటాడట.
ఇక్కడనే ఉంటాను.
ఇగో ఈయన నోటి ద్వారా ఇందాం.
నాసిక్ పెళ్లి చేసుకొని నాసిక్లో తపస్సు చేసిండు. అప్పుడు విశ్వామిత్రుడు దగ్గరనే ఉన్నాడు. సూర్య నమస్కారం చేయంగా రాగులపురం అని ఒక రా ఊరుండేనట. రాగుల మారుసి ఇక్కడ తపస్సు చేస్తాడు. ఇది కారు అడివి అప్పుడు. ఇది బ్రహ్మ రాక్షసి ఆయనను మింగుదామని కూకున్నదట. కూకుండేసరికి అప్పుడు రాముడు విశ్వామిత్రునితో చెప్పిండు, అయ్యా నేను నరునిగా పుట్టుడు తప్ప నేను నరునిగా జన్మించరాదా? అసలు నాకు ఇన్ని కట్టాలి ఎందుకు? నా తల్లిదండ్రి కనుడు నా అంతేగాని అందరికీ నేను పుట్టలేదా అంటే, అయ్యా నువ్వు నరనారాయణుడు, ఇప్పటికన్నా నువ్వు నారాయణుడు అని అంటే నేను నారాయణుడు కాదు, నారాయణుడు ఎట్లుంటో నాకు తెలియదు, కానీ నేను నరుణ్ణి అని అన్నవాళ్ళు అప్పుడు చెప్తాడు, నువ్వు ఇవ్వరాక రామునిగా ఉన్నావు, ఆయనను కాపాడి రామ లీలలుగా సంపాదించుకుంటావా, లేకపోతే ఆయనను చంపి రామునిగా మిగిలిపోతావా? నీకే కనిపించింది, నాకు కనిపించలే అని అప్పుడు విశ్వామిత్రుడు అన్న వల్లే రాముడు ఆయనకు నమస్కారం చేసి రాముడు లక్ష్మణుడు సీత బాసన్న దర్శనం చేసుకొని అదే నది పొంటి ఇక్కడికి వచ్చిండు. ఇక్కడికి వచ్చి బ్రహ్మరాక్షసిని సంహరించిండు. సంహరించిన వాళ్ళు ఆయన ఏం చేసిండు, పాదాలు పట్టుకున్నాడు. అయ్యా నన్ను కాపాడటానికి నువ్వు ఒక్కనివే, ఎవ్వరు లేరు, నువ్వు దేవునివి, నువ్వు నన్ను ఇక్కడనే ఉండాలి నువ్వు అని అది చెప్తే అప్పుడు సీత కోరుకుంటుంది, అయ్యా ఎడమ భాగం తల్లి రొమ్ము సిత్త, కుడి భాగం తండ్రి రొమ్ము సిత్త, రెండింటి భాగం నుంచి ఒక అందమైన సుందరం ఉన్నది. ఆ సుందరంలో నాకు తానం చేయడానికి నూట ఎనిమిది కోలలు కావాలి. నేను పుట్టక ముందు నూట ఎనిమిది గుడ్డోళ్ళు ఉండిరాట. ఆ గుడ్డోళ్ళు అంతకు నాకు నూట ఎనిమిది కోలలు కావాలంటే అప్పుడు చిన్నవి పెద్దవి నూట నాలుగు తయారు చేసిండు. నాలుగు పాదాలు, నూట నాలుగు గుండాలు, రామగుండంతో నూట తొమ్మిది. అప్పుడు ఆ ఋషి ఏం చేసిండు, నువ్వు ఈయన్నే ఉండాలని తయారైనాక కాళ్ళు పట్టుకున్నాడు. అప్పుడు చెప్పిండు, ఊళ్ళో పోయి సున్నాలు సప్పులు పట్టుకొని రా, ఒక్కవేళ నేను ఉన్నాను అనుకో రామునిగా మిగిలిపోతేడా, లేకపోతే ఇది రాకాలానికి ఇది రామగుండం అయిద్ది అని రాముడు పేరు పెట్టుకున్న పేరు సాక్షాత్ ఇది.
Okay, thank you. కానీ నువ్వు నీ పేరేం పేరు?
నా పేరు సత్యన్న, లింగపురం. దేనికి ముంగడవాడి చేసేది నేనే. ఇరవై ఏళ్ళు అవుతుంది. పద్దెనిమిది తలాలు వేసిన పంతొమ్మిదో తలవాలకు పోతాను. డెబ్బై ఐదు కిలోలతో స్టార్ట్ చేసిన ఐదు క్వింటాల చిల్లర అన్నదానం. శివం శ్రీరామ్ నమ శివాయ.
ఇంకా మీదికి పోయి ఏమేమి చూడాలన్నా చెప్పు కరెక్ట్, మేము అన్ని దర్శనం చేసుకొని వస్తాం ఇక.
ఫస్ట్ జాంబవగుండం,
ఓకే,
దీనికి క్షేత్రపాలకుడు భైరవుడు. భైరవగుండం పంచపాండవులు తానం చేసిండ్రు కాబట్టి అది నేతిగుండం. పూర్వకాలం పేర్లు పెట్టింది పాలగుండం, కర్ణిగుండం, జీడిగుండం, మోక్షగుండం, బ్రహ్మగుండం, సు సుమిత్ర గుండం, దశరథ గుండం, ఆదిగుండం, కైకగుండం, కౌసల్య గుండం. యమకోణం రాక పంచపాండవులు పెట్టుకున్నటువంటి పేర్లు ఇవి. పంచపాండవులు ఐదు రోజులు ఇక్కడ తానం చేసి ఈ నుంచి యమకోణం నుంచి ఏడు సార్లు ఈగి అప్పుడు భీముడు తల్లిదండ్రుని గజెత్తుకో ఎత్తుకొని పోంగా ఆడికి పోయిన తర్వాత కొంత దూరం పోయినాక తల్లి దూపు అవుతుందని ఏడితే అక్కడ అమ్మ ఇప్పుడే కాదా అంటే లేదా నాకు దూప బాగా అవుతుందని అంటే అప్పుడు ఆ దించడానికి అది చేసి ఇటు వెనక మరి చూసేసరికి కృష్ణుడు ఎద్దై నిలిచిండు. అక్కడ ఎద్దుగుండాని ఉన్నది.
ఎద్దు
భీకరామయ్య కాలనీకి ఎదురుగానే ఎద్దుగుండాని ఉన్నది. దీని పూర్వకాలం అక్కడనే గొంతమ్మ బాయి అని భీముడు మోసైతో గుద్దితే గొంతమ్మ బాయి నీళ్లుండే. అటువంటి చరిత్ర గలది శ్రీరాముని గుండాలు. ఇది ఆడ క్షేత్రపాలకుడు భైరవుడు, పంచపాండవులు, నాగమునేశ్వరుడు, నాగమ్మ, శిలనాగు, సత్యనారాయణ, రమ వీర వెంకట సత్యనారాయణ, నాగకన్యలు, శ్రీరామచంద్రుడు, కాలభైరవి, భై వినాయకుడు, నందీశ్వరుడు, ఇవన్నీ ఆడున్నాయి.
ఇవన్నీ మీద ఉన్నాయి.
ఇవన్నీ చూడవలసినవి.
ఓకే, కానీ నువ్వు కలిసి మా అదృష్టం సత్యాన్న, నిజంగా కూడా నువ్వు కలిసి ఇంత అద్భుతం చెప్పినావంటే మేము ఏదో ఒకటి అనుకొని పోదాం, ఇది గిట్లా కాదు అట్లా అనుకుని పోదాం, కానీ ఇంత క్షుణ్ణంగానైతే మాకు తెలియకపోవు.
దేవుని దయ. తెలుసుకోవాలి, ఒకళ్ళ దారి ఒకళ్ళు తెలుసుకుంటే కదా దేశం తెలియక వచ్చేది.
అంతే. ఈయనే స్వామివారి కళ్యాణం అవుతుంది, అనంతరం అన్నదానం అవుతుంది. ఆయన చెప్పిన మొదటి గుండాలలో నాలుగు గుండాలు ఇగో ఇవే చూద్దాం దాన్ని. ఇగో ఈ కోనకు ద్వారపాలకుడు భైరవుడు. ఇగో ఇది, ఇగో ఇది గుండం, ఫస్ట్ గుండం, తర్వాత రెండో గుండం, అవి మూడవది, దానిపైన నాలుగో గుండం ఉంటుంది. రండి. లేదు, ఆయన ఆ మొదటి గుండానికి ద్వారపాలకుడు, తర్వాత ఇగో ఆయన చెప్పిండు కదా, మీరు విన్నారు కదా, మొత్తం మీద అయితే మీరు విన్నారు. ద్వారపాలకుడు భైరవుడు, ఆ ఒకటో గుండం, ఇగో ఈ రెండో గుండం, ఇవి నాలుగు గుండాలు సపరేట్ అని చెప్పలేదా సత్యన్న? కాదు, ఇగో వినాయకుడు, నందీశ్వరుడు చెప్పినట్టు. ఇగో ఈయన మహాగణపతి, అవ ఆయన నందీశ్వరుడు. ఇగో ఈడ ఇల్లేం దేవుడు అన్నాడు, శివుడు, నాగకన్య. ఇగో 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 భైరవ కోన, భైరవుడు, ఈయన కూడా భైరవుడే చూసినా. అవి నాగకన్యలు. అక్కడ కూడా భైరవి, ఇప్పుడు స్వామి చెప్పినప్పుడు భైరవి అగో అక్కడ చూపించు ప్రశాంత్. ఓకే, భైరవి, ఇదో గుండం, ఇంకొకటి మీదికి ఉన్నది గుండం, అమ్మవారు భైరవి, నాగకన్యలు. ఆడ రెండు గుండాలు ఉన్నాయి ప్రశాంత్ ఇట్లా.
ఇక్కడ పాండవులు తల దాచుకున్నారట. ఈ గుండాలలో వాళ్ళు స్నానం చేసిల్లట. ఓ గద, భీముని గద, వాళ్ళ ఆయుధాలు అన్నీ ఉన్నాయి ఇంట్లో. అప్పుడు వాళ్ళు ధరించినట్టు పాతికలు ఏంటి పాదరక్షకులు. ఇగో ఈయన ఇవి శ్రీరాముని పాదాలట. సీతా సమేత లక్ష్మణమూర్తి ముగ్గురు. అవతరించను అన్నమయ అసతోమా సద్గమయ. ఇది నిర్మాణంలో ఉన్న గుడి, కొద్ది రోజులలో సంపూర్ణమవుతుంది. అప్పుడు ఇక్కడ స్వామివారిని ఇక్కడ ప్రదర్శిస్తారట. చూసిల్లు కదా రాముని గుండాలు అయితే ఎట్లున్నాయనేది చూపించినాం. ఇంకా మీదికి పోయి శ్రీవారి పాదాల దాకా పోదామంటే ఇంకా బాట చక్కగా లేదు, ఇప్పుడే బాట చేస్తాళ్ళు. రానున్న రోజులలో శ్రీవారి పాదాల కాంచి కింది వరకు మళ్ళీ ఇంకోసారి వ్లాగ్ తీసినప్పుడు పెడతాం. కానీ ఇప్పటి వరకు అయితే ఆ గుండం నుంచి ఆ గుండంలోకి, ఆ గుండం నుంచి ఆ గుండంలోకి పోకుండా పోకుండా లాస్ట్కి చివరి ఆఖరికి ఆ చెరువులకు పోతాయి నీళ్ళు. ఇది ఆ స్వామీజీ చెప్పిన మాటలనే, అంటే కనిపించడం కూడా అట్లనే కనిపిస్తుంది మనకు. ఏదో ఆయన చెప్పిండు మనం వింటామని కూడా కాదు, మనం చూస్తే కూడా అట్లే ఉన్నాయి. సేమ్ గుండాలు తవ్వి ఉన్నాయి, ఈడో గుండం ఆడో గుండం ఆడో గుండం, ఏమన్నాడు ఆయన కైక గుండం, కౌసల్య గుండం, దశరథ గుండం, ఇంకా ఇంకేమన్నా భీమగుండం, ఇవన్నీ చెప్పిండు ఆయన. అవి అన్ని ఆ గుండాలు యాజ్ it ఈజ్గా ఆయన చెప్పిన చెప్పినట్టు నిజానికి వందకు వంద శాతం ఉన్నాయి. చూసిల్లు కదా ఈ వ్లాగ్ ఎంత కష్టపడి చేసినామో, ఎన్ని మెట్లున్నాయి, ఎంత దూరం గుట్టెక్కినామో. ఇట్లాంటి ప్రదేశాలు ఏడున్నా కానీ మాకు కింద కామెంట్లలో పెట్టుల్లి, మా ఊరికి రండి అన్న ఇక్కడ మస్తున్నది, ఈడ వ్లాగ్ తీసుకోవచ్చు అంటే తప్పకుండా వస్తాం. కింద కామెంట్ పెట్టుల్లి తప్పకుండా. అట్లే మర్చిపోకుండా మా Marvin vlog ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.